ఎక్కడికి వెళ్తున్నావమ్మా నువ్వు? ఓటు వేయడానికి వెళ్తున్నావా? ఎవరు కోటేస్తావు నువ్వు? నేను బయటికి వెళ్ళి వస్తాను, నువ్వు ఓటు ఎవరికి వేస్తావు నాకు డిసైడ్ అయ్యి చెప్పు నాకు. అదే ఏ పార్టీకి వేస్తావు ఏటన్నది నాకు డిసైడ్ అయ్యి చెప్పు.
ఏంటి చంద్రబాబు
నా పార్టీకి నువ్వు వేస్తే ఇంట్లో ఉంటావు, లేదా చిదక రేవే ఇలాగలా కూడా ఇంట్లోంచి బయటికి పంపించేస్తాను.
ఏంటి చంద్రబాబు నాయుడుకా?
ఏంటి చంద్రబాబు నాయుడుకా? ఎప్పుడో నాన్న చచ్చిపోయినప్పుడు ఇచ్చిన రెండు వందల రూపాయలు పెన్షన్ గురించి ఇప్పటికీ గుర్తెట్టుకొని ఓ గుద్దేస్తారంటే ఓటు వేసేస్తారంటే ఇంకేటుంది? మార్చుకో నా నిర్ణయం. నేను బయటికి వెళ్ళి వస్తానా, ఒక క్వార్టర్ వేసుకొని వస్తాను. ఏటన్నది నువ్వు కరెక్ట్గా నిర్ణయం మార్చుకుంటావా? మార్చుకో. కొడుకా బాబా ఏదో డిసైడ్ అవ్వు. హలో అమ్మా, నానమ్మకి ఒకసారి ఫోన్. నానమ్మ లేదా? ఏంటి ఇంట్లోంచి బట్టలు వెళ్ళిపోయిందా?
ఉమ్.